హాయ్ అండి, welcome back to my channel మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు నేను మీకు మా గోదావరి స్టైల్లో పీతల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేను చెప్పిన విధంగా మీరు తయారు చేసుకుంటే లొట్టలేసుకుని తినాల్సిందేనండి. పీతల పులుసుని తయారు చేసుకోవడానికి నేను నీట్గా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న పీతలను ఒక నేను ఆరు తీసుకున్నానండి. ఇదిగోండి పీతలు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను ఈ కూర ఎలా తయారు చేసుకోవాలో, ఎలా వండుకోవాలో నేను మీకు చేసి చూపిస్తానండి, వండి చూపిస్తాను. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకున్నానండి. దీంట్లో ఇప్పుడు నేను ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటానండి. నేను చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. మీకు తరిగి పెట్టుకోవడం ఇష్టం లేకపోతే ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీలో పేస్ట్ కింద కూడా చేసి వేసుకోవచ్చండి. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా నేను సన్నగా చీరి పెట్టుకున్నానండి, చిలికిల్లాగా. ఇవి కూడా ఒక నేను నాలుగు వేసానండి. ఇప్పుడు వేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని దోరగా కలర్ వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకుందామండి. ఉల్లిపాయలు వేగేటప్పటికండి, కలర్ వచ్చేటప్పటికి నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకున్నానండి. ఎందుకంటే ఇది పీతల పులుసు కాబట్టి చింతపండులు ఇప్పుడు వాటర్ వేసి నేను నానబెట్టుకుంటున్నానండి. ఉల్లిపాయలు వేగినాయండి, కలర్ వచ్చినవి. ఇప్పుడు దీంట్లో నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. దీన్ని కూడా ఇప్పుడు పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకుంటాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిందండి. ఉల్లిపాయ ముక్కలు కూడా కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు దీంట్లో నేను పీతలను వేసుకుంటున్నాను. వేసుకుని ఇవి కూడా కొంతసేపు మగ్గించుకుంటానండి. ఇప్పుడు ఈ పీతల్ని కాసేపు ప్లేట్ మూత వేసుకుని మగ్గించుకుంటున్నానండి. పీతలు మనకు బాగా మగ్గినాయండి. ఇప్పుడు దీంట్లో నేను వంకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. ఇవిగోండి వంకాయ ముక్కలు నేను ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నానండి. ఈ వంకాయ ముక్కలు వేసుకోవడం వల్ల పీతల పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. వంకాయ ముక్కలు మీ మీరు ఇష్టమైతే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. వంకాయ ముక్కలు వేసుకోవడం వల్ల ఇంకా చాలా టేస్ట్ వస్తుందండి పీతల పులుసుకి. దీన్ని కూడా ఇప్పుడు నేను తిప్పుకుంటున్నానండి, మొత్తం కలుపుకుంటున్నాను. నేను తెల్ల వంకాయలు వేసుకున్నానండి. తెల్ల వంకాయలు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. ఓకేనండి, దీన్ని కూడా కొంతసేపు వంకాయ ముక్కలు మగ్గేంత వరకు దీన్ని కూడా మగ్గబెట్టుకుంటానండి.
దీంట్లో ఇప్పుడు కర్రీకి సరిపడినంత సాల్ట్ వేస్తున్నానండి. నెక్స్ట్ కారం వేస్తున్నానండి. మీరు మీకు సరిపడినంత కారం చూసుకుని వేసుకోండి. పసుపు వేస్తున్నానండి. నేను ఇంట్లో తయారు చేసుకుని పెట్టుకున్న ధనియాల పొడి, జీరా పౌడర్ అండ్ గరం మసాలా వేస్తున్నానండి. ధనియాల పొడి అండి ఇది, గరం మసాలా అండి ఇది, జీరా పౌడర్ అండి ఇది. దీన్ని కూడా ఇప్పుడు మొత్తం పీతలకి ఉప్పు కారం పట్టేలాగా కలుపుకుంటున్నానండి. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మళ్ళీ ప్లేట్ మూత వేసుకొని మగ్గించుకుందామండి. ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాం. ఇప్పుడు పీతలు బాగా మగ్గినాయండి. ఉప్పు కారం అవి వేసాం కదా. దీంట్లో ఇప్పుడు కొన్ని వాటర్ వేసి ఉడికించుకుందాం. ఇది ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. దీంట్లో నేను వాటర్ వేస్తున్నానండి. దీన్ని కొంతసేపు ఉడికించుకుందామండి. ఇది ఉడికి కొంచెం దగ్గర పడిన తర్వాత చింతపండు పులుసు వేస్తానండి. ఇదిగోండి, వాటర్ పోసి ఉడికించుకున్నాం కదండి, దగ్గరికి గ్రేవీలా అయ్యిందండి. ఇప్పుడు దీంట్లో నేను నానబెట్టుకున్న చింతపండుని గుజ్జులా చేసుకొని నేను పులుసు వేసుకుంటున్నానండి. చింతపండు పులుసు వేసుకొని ఇప్పుడు ఒకసారి తిప్పుతున్నానండి. మొత్తం పులుసు మొత్తం కూర అంతా కలిసేలా తిప్పుతున్నాను. దీన్ని కూడా పులుసు అంతా ఉడికి దగ్గర పడేలాగా మూత పెట్టుకొని ఉడికించుకుంటానండి. ఇదిగోండి, పులుసు కూడా దగ్గర పడిపోయిందండి. కూర రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, వేడివేడిగా పీతల పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిపైన నేను కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. వేడివేడిగా మా గోదావరిలో పీతల పులుసు రెడీ అయిపోయిందండి. మీరు కూడా నేను ఎలా చేశానో చూసారు కదండి. సేమ్ ఇలానే ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చూడండి.
చూసారు కదండి పీతల పులుసు ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా ఈ రెసిపీని తయారు చేసుకుని టేస్ట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వెరైటీస్తో మా రుచులు మీ ఇంట్లోకి తీసుకొస్తామండి. Thank you అండి.